హలో హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మన షాప్ లో వచ్చేసి కస్టమర్ ఉన్నారు. ఆయన మన దగ్గర వచ్చేసి ఆయన రెండు మొబైల్స్ మనకైతే ఎక్స్చేంజ్ లో ఇచ్చి మన దగ్గర నుంచి అయితే ఒకటి సామ్సంగ్ లో 4G mobile ఒకటి తీసుకున్నారు. అలాగే Vivo T1 అండి, ఇది కూడా తీసుకున్నారు. రెండు మొబైల్స్. ఆయన పేరు వచ్చేసి, ఆయన పేరు ఎక్కడి నుంచి వచ్చారో అడిగి అన్న మాటలను తెలుసుకుందాం. ఆయన ఏం పేరు, మీ పేరు?
నా పేరు జిలాన్.
జీలాన్. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఈ ఊరే.
ఈ ఊరేనా? మన వీడియోస్ ఎక్కడ చూసారు మీరు? ఏమన్నా ఫాలో అవుతున్నారా?
ఇన్స్టాగ్రామ్లో చూసాను, ఫాలో అవుతుంది.
ఈ రేట్ మీకు ఎంత తీసుకున్నా ఏమన్నా మీకు ప్రైస్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఈ ఫోన్ ఇచ్చి నేను వచ్చేసి దీనికి 4500 ఇచ్చాను.
ఓకే, ఇదైతే
ఇది వచ్చేసి ఇది ఇచ్చి నేను మీకు 3000 ఇచ్చాను.
ఓకే, రేట్ అయితే పర్లేదా, బాగానే వచ్చిందా?
షూర్, పక్కా.
మొబైల్స్ ఎలా ఉన్నాయి మీరు తీసుకున్న మొబైల్స్?
ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగున్నాయి.
ఓకే, మన షాప్ ని రెఫర్ చేయడం తప్పలేదు కదా?
ఓకే.
ఇలా ఫ్రెండ్స్, ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మీరు మీ మొబైల్స్ అమ్మాలన్నా, లేదు ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదు డైరెక్ట్ మన దగ్గర కొనాలన్నా మన షాప్ అయితే సంప్రదించండి. మన అడ్రస్ వచ్చేసి మీకు తెలిసిందే, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా. చూడొచ్చు మీరు ఒకసారి మార్కండే గుడి ఆపోజిట్ లో, అక్కడైతే మార్కండే గుడి ఉంది. ఒకసారి జూమ్ చేసుకో. అదైతే మార్కండే గుడి, దానికి ఆపోజిట్ లో మన బోర్డు చూపి ఒకసారి చూడొచ్చు మీరు. చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు బట్టల షాపులు ఉండడం వల్ల. అదైతే మార్కండే గుడి ఫ్రెండ్స్, అక్కడ పైన బోర్డు ఉంటుంది, దానికి రైట్ ఆపోజిట్ లో మన షాప్ వస్తుంది, YVR mobiles.